గీతా మకరందం 15వ అధ్యాయం 15వ శ్లోకం. సర్వస్వ చాహం హృది సన్నివిష్టో మత స్మృతి తిర్నానమ సోహానం చ వేదైశ్చ సర్వరహమేవ వై సేజ్యో సిద్ధాంతకృత దేవి దేవ దవి దేవచాహాం. నేను సమస్త ప్రాణుల యొక్క హృదయమందున్నవాడను. నా వలననే జీవునకు జ్ఞాపక శక్తి, జ్ఞానము, తెలివి, మరుపు కలుగుచున్నవి. వేదములన్నింటి చేతను తెలియదగిన వానిగా నేనే అయి ఉన్నాను. మరియు వేదము నెరిగిన వాడును కూడా నేనే అయి ఉన్నాను. సర్వస్వ జాతి మత కులాల తారతమ్య ముద్ది లేక చరాచరాణి ప్రాణికోట్ల యందు భగవానుడు నివసించుచున్నాడని చెప్పబట్ట వలన ఇక నెరవేరును. అధైర్యపడవలసిన పని లేదు. మహాపాపి అయినను చండాలుడైనను తన యందలి దైవ సన్నిధిని స్మరించి పవిత్రాచరణ ద్వారా అతన్ని తెలుసుకొనవచ్చు. అట్టి పాపియు తన వెనుకున్న తనకు ఆధారముగానున్న అఖండ చైతన్యమును స్మృతి యందు ఉంచుకొనినచో, తన నిజ రూపమును చింతించినచో పుణ్యాత్ములే అయి తరించును. ఇట్టి అవకాశమును శ్రీకృష్ణ పరమాత్ముడు గీత సర్వులకు కల్పించి ఉన్నాడు. ఎటువంటి వారికైనను తరించుటకు చక్కని అవకాశమును నొసంగి ఉన్నాడు. తరంగం చిన్నదైనను పెద్దదైనను రెండింటినీ మహాసముద్రము కాదు. కాబట్టి చిన్న తరంగము అధైర్యమందవలసిన పని లేదు. తన యందలి అంతర్యామి పరమాత్మను తెలుసుకున్నా చాలును. ఆ పరమాత్మ అందరి యొక్క జన్మ హక్కు అని గీతాచార్యుడు సర్వస్వ అను పదము ద్వారా భేరి మోగించి చెప్పుకొనుచున్నాడు. హృది అని పేర్కొనటం వల్ల భగవానుడు ప్రతివానికి అతి సమీపంలో హృదయమందలి వర్తించుచున్నాడని భావం. కావున శిక్షకుడు చెంతనే నిగ్రహించి పాపకృత్యము చేయక భగవత్ప్రీతికరములైన కార్యములనే ధనధైర్యములనే చేయవలెను. భగవంతుడు ఎచ్చట ఉన్నాడు? అందరి యొక్క హృదయములో ఉన్నాడు. స్మృతి, జ్ఞానము, మరుపు దేని వలన కలుగుచున్నవి? పరమాత్మ వలనే. వేదములన్నింటినీ తెలియబడినవాడు, వేదాంతము సృష్టించిన వేదము లెస్సగా ఉన్నాడు. అది పరమాత్మయే.